మన Korutla పట్టణం మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జనసేన పార్టీ నుంచి చిలువేరి లక్ష్మి గారికి మీ అమూల్యమైన ఓటు గాజు గ్లాసుకు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఒక్కసారి కొత్తగా చేంజ్ కోసం ఆలోచించండి. గాజు గ్లాసుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించండి. ఆల్ the best Lakshmi గారు.
చిలువేరి మణిదీప్ నా పేరు.
ఒకసారి మాట్లాడండి.
చిన్న అవకాశం ఇవ్వండి, ఎవ్వరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా వాడకట్ల తిరగటానికి ఓటు వేయండి. Thank you.
జై జనసేన, జై జనసేన.
నమస్కారం, నేను గబ్బర్ సింగ్ సాయిని మాట్లాడుతున్నా. ఈ ఊరికి వచ్చిన చాలా సంతోషం ఉన్నది. ఈ ఊరు మొత్తంలో లక్ష్మి గారు ప్రతి ఇంటికి మీరు ఓటేసి గెలిపించాలని మా గబ్బర్ సింగ్ టీం తిరుగుతున్నాము డోర్కు డోరు. అలానే ఒక్కొక్కరి కెమెరా అక్కడ దింపన్నాం. ఒక 50 ఏళ్ళ నుంచి అలాంటి ఇంటికాడ అలాంటి మోరీలు ఉన్నాయి, అలా ఉన్నారు. మా పవన్ కళ్యాణ్ సొంత నిధులతోని 35 సంవత్సరాల్లో అక్కడ కరెంటు లేకపోతే అలా కరెంట్ ఇచ్చాడు. కడుపుతో ఉన్నాడు, రోడ్లు బాగాలేకపోతే రోడ్లు బాగా చేసుకున్నారు. బ్రదర్ మీరు కంపల్సరీ ఇవన్నీ పవన్ కళ్యాణ్ సిద్ధార్థాలు ఆయన మంచి పనులు అన్నీ మీరు తీసుకొని వెళ్ళాలి. ఇలాంటి మోర్లు మనం కంపల్సరీ మనం చేపిస్తాము. పవన్ కళ్యాణ్ సొంత కష్టము ఒక 200 కోట్లు వస్తే ఒక సినిమాకు సొంత నిధులతోని లక్ష్మమ్మ వారు ఈ రోడ్లు బాగా చేపించాలని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాము. అన్న, మీ అమూల్యమైన ఓటు లక్ష్మమ్మకి వేయాలని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాం. Thank you.
జై జనసేన!